Welcome to ApToday News. V J F జర్నలిస్టుల ఎన్నికలు వాయిదా, అర్హత ఉన్న జర్నలిస్టులందరికీ ఓటు హక్కు కల్పించాలన్న కోర్టు. ఇప్పటికే ప్రచారం చేసి అలసిపోయిన పోటీదారులు ఎన్నికలు వాయిదా పడిన నేపథ్యంలో నామినేషన్ వేసిన జర్నలిస్టుల్లో తీవ్ర అసంతృప్తి.
సార్ సభ్యులారా, రెండు వేల ఇరవై మూడు పదిహేడవ తేదీ నాలుగో నెల మేము కలెక్టర్ గారికి ఈ యొక్క కమిటీ ఈ యొక్క కమిటీ చేసిన అవకతవకల మీద ఫిర్యాదు చేసి ఉన్నాం.